రాధ అది నాకు తెలుసు నాన్న, కానీ మా ఫ్రెండ్ సారిక వాళ్ళకి ఓన్ హాస్పిటల్ ఉంది, అందులో వర్క్ చేయమని అంటోంది. అక్కడ వర్క్ చేస్తే నాకు లక్ష రూపాయలు శాలరీ వస్తుంది. ఇప్పుడు నేను ఎక్కడ వర్క్ చేయాలో మీరే చెప్పండి అని అంటుంది. రమణ బాగా ఆలోచించి చూడు తల్లి, డబ్బు ఎక్కువ వస్తుంది అని చెప్పి మనకి చదువు చెప్పిన గురువుల మనకు చదువు చెప్పిన వాళ్ళని కాదు అనకూడదు. అందుకే నువ్వు నీ మీ ప్రొఫెసర్ దగ్గరే వర్క్ చెయ్యి అని చెప్తాడు. రాధ అదేంటి నాన్న, అక్కడైతే మనకి ఎక్కువ శాలరీ వస్తుంది కదా. రమణ ఎక్కువే వస్తుంది, కానీ నువ్వే ఆలోచించు, మన అవసరాలకు కావలసినంత డబ్బు మీ ప్రొఫెసర్ దగ్గరే వస్తుంది. పైగా ఆయనకి నువ్వు ముందే మాట ఇచ్చావు కదా. ఆయన వద్ద చేయడమే న్యాయం అని అంటాడు. ఆయన వద్ద చేయడమే న్యాయం, ధర్మం కూడా. రాధ వాళ్ళ నాన్న మాటలకి చాలా thanks నాన్న, మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్తుంది. నేను ఈరోజే వెళ్ళి మా ప్రొఫెసర్ దగ్గర జాయిన్ అవుతాను. రమణ సరే తల్లి, నేను బయటికి వెళ్ళి వస్తాను, ఓకేనా? రాధ నవ్వుతూ ఓకే అని అంటుంది. ఓకే అని మొబైల్ తీసుకొని సారికకి కాల్ చేస్తుంది. సారిక మొబైల్ రింగ్ అవ్వడం చూసి ఓహో రాధ కాలింగ్ అని లిఫ్ట్ చేసి, హా చెప్పు రాధ, ఏం డిసైడ్ అయ్యావు నువ్వు? రాధ నేను సార్ వద్దే చేస్తాను సారిక. సారిక షాక్ అయ్యి అదేంటే రాధ, నువ్వు నాతో మా ఆఫీ మా ఓన్ హాస్పిటల్లో చేయొచ్చు కదా, ఉండాలి అనుకున్నా. రాధ కానీ నేను సార్కి మాట ఇచ్చాను కదా, సారీ ఏమనుకోకు ప్లీజ్. సారిక సరే నీ ఇష్టం అని అంటుంది. మరి కలువు నన్ను. రాధ ఓకే, జాయిన్ అయ్యాక శాలరీ వచ్చాక పార్టీ చేసుకుందాం, ఏమంటావ్? సారిక నవ్వుతూ ఓకే రాధ బాయ్ అని ఫోన్ పెట్టేసి హ్యాపీగా బయటకు వెళ్తుంది.
రాధ హ్యాపీగా వాళ్ళ ప్రొఫెసర్ని కలిసేకి వెళ్తుంది. రాధ బయటికి వెళ్ళి అమ్మ టిఫిన్ పెట్టు తిని వెళ్ళాలి. నాగేశ్వరరావు, నారాయణ, లక్ష్మి, అనురాధ వాళ్ళు అబ్బాయిల ఫొటోస్ చూస్తూ బిజీగా ఉంటారు. సారిక ఏంటి అని డల్గా అడుగుతుంది. డల్గా కూర్చొని ఉన్న మృదుల, రాగిణి, జీవిక వాళ్ళ వద్దకి వెళ్ళి ఏమైందమ్మా అని అడుగుతుంది. పలకడం లేదు. ఏమైంది అమ్మ వాళ్ళు పలకడం లేదు. మృదుల వాళ్ళు మనకు మ్యాచెస్ చూస్తున్నారు తల్లి అని చెప్తుంది.